హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే బంగాళదుంపలతో మంచి కర్రీ చేయబోతున్నానండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే బంగాళదుంపల్ని వాటర్ పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. నెక్స్ట్ బంగాళదుంపలకి పైన పొట్టును తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పు వేసుకొని, కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాతకి ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని, అలాగే చిటికెడంత పసుపును కూడా వేసుకొని, తాలింపు అనేది మాడిపోకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే తాలింపు మాడిపోయిందంటే కర్రీ టేస్ట్ మొత్తం మారిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి పీల్ ఆఫ్ చేసుకున్న బంగాళదుంపల్ని స్మాష్ చేసుకుంటూ కర్రీలో వేసేసుకోవాలి. ఈ కర్రీ అయితే జస్ట్ ఒక 20 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. క్విక్ రెసిపీ అని చెప్తాను నేనైతే, తప్పకుండా ట్రై చేయండి. అలాగే బంగాళదుంపల్ని ఈ తాలింపులో వేసుకున్న తర్వాతకి మొత్తం అంతా ఇలా ఫ్రై చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఒకవేళ మీకు కనుక ఈ రెసిపీ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ మసాలా మొత్తం బంగాళదుంపలకి పట్టేటట్టు కింద నుంచి పై వరకు ఇలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా పోసుకొని వాటర్ అనేది కొంచెం తేలేదాకా కుక్ చేసుకోవాలి. అయితే ఈ కర్రీని కొంచెం పలచగా కావాలన్నా పలచగా చేసుకోవచ్చు, లేకపోతే గ్రేవీ గ్రేవీగా కావాలన్నా కూడా చేసుకోవచ్చు, ఇంకా అది మీ ఇష్టం అండి. ఇలా ఆలు మొత్తం కొంచెం ఉడికిపోయి ఇలా తెరులుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఇంకొక 2-3 మినిట్స్ కుక్ చేసుకున్నారంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నేనైతే ఎప్పుడు లేటుగా లేసినా కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే 20 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ హడావుడి లేకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి అండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.